Breaking చూస్తున్నాం. తాడిపత్రి అల్లర్ల కేసులో నిందితుల్ని కాసేపట్లో ఉరవకొండ కోర్టులో హాజరుపరచనున్నారు. ఎన్నికల తర్వాత తాడిపత్రిలో టీడీపీ వైసీపీ శ్రేణులు డీ అంటే డీఎన్ఏలా వ్యవహరించాయి. టీడీపీ శ్రేణులపై ప్రత్యర్థి వర్గం దాడి చేస్తే తెలుగు తమ్ముళ్లు ఏకంగా వైసీపీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిపై మూకుమ్మడిగా దాడి చేశారు. అతని ఇంటిపై టీడీపీ జెండా ఎగరవేశారు. ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, మొత్తానికైతే తాడిపత్రి అల్లర్ల కేసులో అయితే నిందితుల్ని కాసేపట్లో ఉరవకొండలో కోర్టులో ప్రవేశపెడుతున్నట్టు తెలిసింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
కిరణ్మయి, తాడపత్రి అల్లర్లకు సంబంధించి నిన్నటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే మొన్న జరిగిన గొడవలకు సంబంధించిన వీడియో చిత్రీకరణలో కూడా అందరినీ కూడా ఒక్కొక్కరిని కూడా అందరినీ గుర్తించి ఆ మేరకు పోలీసులు అందరినీ కూడా అరెస్టులకి పూనుకున్నారు. అంటే ఇరు వర్గాలకు సంబంధించి అటు వైసీపీ ఇటు టీడీపీకి సంబంధించిన ఇరు వర్గాలకు సంబంధించిన నేతలను అరెస్టులకు పూనుకున్నారు. అందులో భాగంగా తొంభై మందిని మొత్తంగా ఈరోజు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వారిని అందరినీ కూడా ఉరవకొండ కోర్టులో హాజరుపరుస్తున్నారు. మరి కాసేపట్లో అధికారికంగా వారిని అందరినీ కూడా అక్కడ రిమాండ్కు తరలించే ప్రయత్నం కూడా జరుగుతోంది. అయితే ఏదైతే ఈ తాడిపత్రి ఘటనకు సంబంధించి ఈ నిందితులు గుర్తించే దానికోసము, రెండోది ఈ అల్లర్లని అదుపు చేసేందుకు ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాల నుంచి కూడా అంటే అటు కర్నూలు, కడప జిల్లాల నుంచి అదే పోలీసు డిఎస్పీని వాళ్ళని పిలిపించారు. ఇందులో ఏదైతే DSP Chaitanya గతంలో ఇక్కడ తాడిపత్రిలో పనిచేసి మరి ఇప్పుడు ప్రస్తుతం చిత్తూరు కడప జిల్లాలో పనిచేస్తున్నాడు. ఈ కడప జిల్లాలో పనిచేస్తున్న DSP Chaitanya వచ్చి ఇక్కడ టీడీపీకి చెందిన వా వారిని మీద దాడి చేసి గాయపరిచారని జేసీ దగ్గర పనిచేస్తున్న దాసరి కిరణ్ అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నారు. ఈ చికిత్స పొందుతున్న దాసరి కిరణ్ కూడా ఈరోజు టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి కాలువ శ్రీనివాసరావుతో పాటు టీడీపీ అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ వీళ్ళంతా కూడా పరామర్శించారు. మరోవైపు సిపిఐ నాయకులు కూడా జాఫర్ వీరంతా కూడా ఆ పరామర్శించేందుకు వెళ్తుంటే కూడా వారిని కూడా పోలీసులు వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసి అక్కడే ఉంచారు. అయితే ప్రస్తుతం అయితే మాత్రం తాడిపత్రి పట్టణం అంతా కూడా అంతా కూడా పరిస్థితి అయితే అదుపులే పోలీసు అదుపులోకి వచ్చింది, ప్రశాంతంగా ఉంది. ఇప్పటికి కూడా పోలీసు ఉన్నతాధికారులు ఎవరైతే ఎస్పీనో డిఐజీ కూడా అక్కడే మకాం వేశారు. పూర్తి స్థాయిలో ఈ కేసులకు సంబంధించి అందరినీ కూడా అరెస్ట్ చేయాలనే ఆలోచనతో పోలీసులు గ్రామాల వారీగా కూడా ఆ పోలీసులు ఈ అందరినీ ఆచూకీ కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఇప్పటికే పోలీసులు ఈ అరెస్టుకు పూనుకోవడంతో చాలా మంది నేతలు ఆ ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లారు. గ్రామాల్లో ముఖ్యమైన నేతలు ఎవరు కూడా అంటే అటు వైసీపీకి కానీ ఇటు టీడీపీకి చెందిన నేతలు ఎవరు కూడా అందుబాటులో లేని పరిస్థితి. అయితే గాయపడిన వారు ఎవరైతే ఉన్నారో అదే ఈ పోలీసులు ఆ రోజు రాత్రి అయితే పూర్తిగా సీసీ కెమెరాలు, దానికి సంబంధించిన హార్డ్ డిస్క్లు వీటిని అన్నింటినీ కూడా ధ్వంసం చేసి తమ మీద దాడి చేశారని చెప్పి టీడీపీ నేతలు కూడా ఆరోపిస్తున్న పరిస్థితిని కూడా మనం చూసాము. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఈ కేసులో ఎన్నికల కమిషన్ కూడా సీరియస్గా తీవ్రంగా పరిగణించిన నేపథ్యంలో జిల్లా పోలీసు యంత్రాంగం కఠిన చర్యలు తీసుకొని వీరందరినీ కూడా అరెస్ట్ చేసే క్రమంలో ఈరోజు తొంభై మందిని అరెస్ట్ చేసి ఉరవకొండ కోర్టులో ఈరోజు హాజరుపరుస్తున్నారు. కిరణ్మయి,
అయితే రవిచంద్ర, అటు వైసీపీ శ్రేణులు తెలుగు తమ్ములపై ఏకంగా దాడి చేశారు అని చెప్పి వింటున్నాం మనం. అలాగే తెలుగు తమ్ముళ్ళు కూడా వైసీపీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిపై మూకుమ్మడిగా దాడి చేశారు, ఇంటిపైన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అంటే కోర్టులో ఏ విధంగా వారి వాదనలు వినిపించే అవకాశం ఉంటుంది కేసులో?
అంటే జెండా ఎగిరేశారనేది అయితే కరెక్ట్ కాదు, ఆ సమాచారం అయితే లేదు, కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ కాకపోతే ఏంటంటే ఈ పెద్దారెడ్డి వైసీపీ అభ్యర్థి పెద్దారెడ్డి ఎమ్మెల్యే ఇంటి ఎదురుగాను, మరోవైపు JC Prabhakar Reddy ఇంటికి ఎదురుగా మధ్యలోనే ఒక గ్రౌండ్ గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లోనే ఇరు వర్గాలు అంటే అటువైపు పెద్దారెడ్డి ఇంటి వైపు నుంచి వాళ్ళు రాళ్ళు వేయడం, ఈ గ్రౌండ్లో ఉన్న ఈ టీడీపీ వాళ్ళు మరి పరస్పరం రాళ్ళు వేయడం జరిగింది. అంతకు అంటే ముందు సూర్యముని ఇంటి దగ్గర కూడా రాళ్ల దాడి జరిగింది. ఈ కేసులు అన్నిటికీ సంబంధించి ఈ మొత్తం ఇరు వర్గాలు పరస్పరం ఒకరిపై ఒకరు కవింపు చర్యలకు పాల్పడడంతో పాటు రాళ్ల దాడులకు పూనుకున్నారు. ఈ రాళ్ల దాడుల్లో వారికి పోలీసులకి ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా లేదంటే సమాచారం ఆధారంగా దాంట్లో అందులోనూ ఒక సిఐ మురళీకృష్ణ గాయపడ్డాడు, ఏఎస్పీ రామకృష్ణ కూడా గాయాలయ్యాయి, మరోవైపు ఇంకో కానిస్టేబుల్ గాయపడ్డారు, మళ్ళీ ఇరు పార్టీలకు చెందిన ఒకరిద్దరు కూడా గాయపడ్డారు. ఈ దీనికి సంబంధించినంతా కూడా పోలీసులు పూర్తి స్థాయిలో వీడియో ఫుటేజ్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. ఆ వీడియో ఫుటేజ్ ఆధారంగా కూడా కేసులు నమోదు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ కే రాళ్ల దాడిలో ఇరు వర్గాలు ఎవరు పాల్గొన్నారో వారందరినీ కూడా తప్పకుండా అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇరు వర్గాల నేతలు అందరి మీద కూడా కేసులు నమోదు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే పోలీసులు కేసు నమోదు, అరెస్టులకు సంబంధించి పూర్తి మీడియాకైతే వివరాలు వెల్లడించ వెల్లడించలేని పరిస్థితి అయితే ఉంది. కానీ కానీ ఆ కేసులకు సంబంధించి ఈ రోజు మాత్రం తొంభై మందిని అరెస్టు చేసి ఉరవకొండ కోర్టులో మాత్రం హాజరుపరుస్తున్నారు. Kiranmayi.
Right Ravichandra, thank you.